స్తోత్రం, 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 స్తోత్రం నాయన. మహాపరిశుద్ధుడా, మహాఘనుడా యేసయ్యా, నీ ఘనమైన మనసులో స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, ఆశ్చర్యకరుడా, నీకే స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన, ఈ మధ్యకాల సమయంలో తండ్రి నాయన, దేవా నాయన, ఇటు రీతిగా నీ సన్నిధిలో కూడుకొని ప్రార్థించడానికి మీరు చూపుతున్న మహాకృపను బట్టి నీకే స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. గతించిన సంవత్సరం నాయన, గతించిన నెలంతా నాయన నీ ప్రేమల రెక్కల కింద నాయన మమ్మల్ని మా కుటుంబాలన్నిటినీ ప్రభా మీరు నాయన ఉచితమైనటువంటి నాయన కృపను బట్టి నాయన మీరు మమ్మల్ని అందరినీ కాచి కాపాడిన దేవుడు ప్రభా. దేవా నాయన ఏసా, ఈ నాయన ఏసై మళ్ళీ ఈ నెలలో ఈ మొదటి శనివారము తండ్రి నాయన నీ పాద సన్నిధిలో నాయన ఏసై ఇటు రీతిగా కూడుకొనటానికి మీరు చూపినటువంటి మహాకృపను బట్టి నీకే స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన నీకే స్తోత్రాలు ప్రభా. నాయన నాయన ఏసా నాయన బల్ల మీద ప్రభా రొట్టి ద్రాక్షారసం మిగిలి ఉండగా ప్రభా మీరు ఎవరి కొరకు సిద్ధపరిచి ఉన్నారో తండ్రి వారికి నాయన ఏసా వారికి నాయన నీ రక్షణ నాయన మీరు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. గొప్ప దేవా సహాయం దయచేయండి. ఇంకా అనేక మంది ప్రభా పాపముల చేత అపరాధముల చేత నాయన సచ్చిన వారే ఉండగా తండ్రి పాపములోనే శాపంలోనే వారు మురిగి ఉండగా తండ్రి వారందరినీ నాయన మీరు రక్షించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. నీ విలువైనటువంటి రక్తము ద్వారా ప్రభా, దేవా నీ పరిశుద్ధమైనటువంటి రక్తము ద్వారా ప్రభా మమ్మల్ని నాయన తండ్రితో సమకూర్చిన దేవుడు తండ్రి నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. నాయన ఇస్తా నీ నాయన నాయన సమాధానము నాయన మీరు మాకు ఇచ్చారు ప్రభా, నీకే స్తోత్రాలు ప్రభా. మాకున్నటువంటి ప్రతి సమస్యలోంచి నాయన దేవా నాయన నీ రక్తము ద్వారానే ప్రభా మమ్మల్ని విడిపించారని నాయన దేవా నాయన నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. నీ రక్తము ద్వారా నాయన మమ్మల్ని నీతిమంతులుగా మీరు తెచ్చారని ప్రభా నాయన ఇస ప్రతి విధమైన పాపముల నుంచి మమ్మల్ని విడిపించి నీ పరలోక రాజ్యపు వారసులుగా మమ్మల్ని మార్చారని మేము నమ్ముచున్నాం తండ్రి. ఏ మాత్రము యోగ్యత అర్హత లేనటువంటి మమ్మల్ని ప్రభా దేవానికే స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. నీ సన్నిధిలో మోకరించి ప్రార్థించడానికి మీరు ఇచ్చినటువంటి ఆ మహాకృపను బట్టి ప్రభా దేవాని విలువైనటువంటి రక్తాన్ని చిందించడం ద్వారానే మేము పొందుకున్నాం ప్రభా. నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవానికే స్తోత్రాలు ప్రభా. అంతటి గొప్పటి నామాన్ని ప్రభా మేము స్తుతిస్తుండగా నాయన గొప్ప దేవా సహాయం దయచేయండి ప్రభా. దేవా నాయన దేవానికే స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. యేసు నాయన గలీలో ప్రభా సమాజ మందిరంలో బోధించుచుండగా నాయన యేసానికే స్తోత్రాలు ప్రభా. అనేకమైనటువంటి నాయన దేవా నాయన అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు ప్రభా నానా విధమైనటువంటి రోగగ్రస్తులను వ్యాధిగ్రస్తులను నాయన బాగు చేసినట్టుగా మేము చూస్తున్నాం తండ్రి. గొప్ప దేవా సహాయం దయచేయండి ప్రభా. ఈ అంత్యకాలంలో ప్రభా నాయన నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, మేము విన్న వాటిని కన్న వాటిని నాయన ప్రచురించకుండా మేము ఎలా ఉంటామని ప్రభా యోహాను పేతురు చెప్పారు తండ్రి. నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అవునయ్యా, నీకే స్తోత్రాలు ప్రభా. యేసు యొక్క పరిశుద్ధ నామాన్ని వారు నాయన వారు ఉచ్చరించినప్పుడు తండ్రి నాయన యేసు యొక్క పరిశుద్ధ నామాన్ని ప్రభా నాయన నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. నీ పరిశుద్ధ సేవకుడైన యేసు నామం ద్వారా సూచక్రియలు మహత్కార్యాలు చేశారంట ప్రభా. ధైర్యంగా నీ వాక్యాన్ని వారు బోధించారంట ప్రభా. దేవానికే స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. నైనానికే స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. దేవానికే వందనాలు ప్రభా. మహత్కార్యాలు చేయటానికి నీ చెయ్యి చాచి ఉన్నామంట ప్రభా నాయన. అటువంటి హస్తమే మాపై ఉంచమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మేము కూడా క్రీస్తు గురించి ప్రకటించడానికి, క్రీస్తు గురించి బోధించడానికి ప్రభా దేవా నాయన నీ ధైర్యాన్ని మీరు మాకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. దేవా, వారు ప్రార్థన చేయుచుండగా వారి కూడి ఉన్న చోటంతా నాయన కంపించిందని ప్రభా నీ లేఖనాల్లో చూసిన విధంగా ప్రభా నాయన ఆనాడు అపోస్తలులు ప్రభా దేవానికే స్తోత్రాలు ప్రభా. దేవా నాయన వారు ప్రార్థన చేస్తుండగా తండ్రి నాయన వారి కూడి ఉన్న చోటంతా కంపించిందంట ప్రభా నాయన. దేవా నాయన విశ్వసించిన వారికి నాయన వారికి నాయన ఏక మనసు ఏకాత్మ కలిగిందంట ప్రభా నాయన. నీకే స్తోత్రాలు ప్రభా. అటువంటి ఏక మనసు ఏకాత్మ కలిగేటువంటి నీ హస్తము మాకు తోడుగా ఉంచమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మా నాయన మా రోగాలు ప్రభా మమ్మల్ని విడిచిపోవడానికి నీ హస్తము మాకు తోడుగా ఉంచమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మేము పడుతున్నటువంటి ప్రతి బాధలోంచి, నిందలోంచి, అవమానాలోంచి ప్రభా మేము విడిపింపబడాలంటే ప్రభా దేవానికే స్తోత్రాలు చెల్లిస్తాం ప్రభా. నీ హస్తము మాకు తోడుగా ఉండాలని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. అటువంటి బలమైన హస్తము మాకు తోడుగా ఉంచండి ప్రభా. అంత్యకాలంలో ప్రభా మనుషులు అందరి మీదకి నీ ఆత్మను మీరు కుమ్మరిస్తానని చెప్పిన దేవుడు ప్రభా దేవానికే స్తోత్రాలు చెల్లిస్తాం తండ్రి. మీ కుమారులు కుమార్తెలు ప్రవచిస్తారని నాయన దేవా, మీ యవనులు తండ్రి దర్శనాలు చూస్తారని, మీ వృద్ధులు కలలు కంటారని ప్రభా నాయన. దేవా నాయనా నీకే స్తోత్రాలు ప్రభా. దేవా ప్రవచనం మా జీవితాల్లో నెరవేరబడినట్టుగా సహాయం దయచేయండి దేవా. మనుషులు అందరి పైన నీ ఆత్మను కుమ్మరించమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. దేవా అటువంటి ఆత్మతో మమ్మల్ని అందరూ మీరు దర్శించండి ప్రభా. అటువంటి ఆత్మతో మమ్మల్ని నాయన నైసా మమ్మల్ని తాకమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. మనుషులందరి పైన కుమ్మరించే ఆత్మ మా మీద ఇప్పుడే దిగును కాక నాయన. నీ ఆత్మతోనే మమ్మల్ని దర్శించండి ప్రభా. నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. నీ సేవకుడైన దేవానికే స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నీ పరిశుద్ధ సేవకుడైన యేసు నామం ద్వారా మేము కూడా సూచక్రియలు మహత్కార్యాలు చేయడానికి నీ యొక్క బలమైన హస్తము మాపై ఉంచమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. గొప్ప దేవా సహాయము దయచేయండి. దేవానికే స్తోత్రాలు ప్రభా. ఆనాడు అపోస్తలులు ప్రభా దేవానైనా వారి నాయన వెళ్తుండగా ప్రభా నైనా భూమి తలక్రిందులు చేయవారు ఇక్కడ కూడా వచ్చారని ప్రభా. వారు ఏ రీతిగా అయితే సాక్ష్యాన్ని పొందుకుని ఉన్నారో అటువంటి సాక్ష్యాన్ని పొందుకునేటువంటి బలమైనటువంటి ఆత్మను మా దేవానికే స్తోత్రాలు ప్రభా, మాకును సంఘ బిడ్డలకు మీరు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. గొప్ప దేవా, సహాయము దయచేయండి దేవానైనా. అంత్యకాలంలో అపాయకరమైన కాలంలో ప్రభా మేమందరం ఉన్నాము తండ్రి. నీ రాకడా ఏ నేడో రేపో తెలియని దినాల్లో మేమున్నాం ప్రభా. దేవా, నీ ఆత్మ మాకు అవసరం ప్రభా. దేవానైనా పై పై భక్తి కాదు తండ్రి, దేవా నీ ఆత్మ కలిగి నాయన మేము కూడా తండ్రి నాయన పౌరుషంగా భక్తి చేయడానికి నాయనా నీ కృపను మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. దేవానైనా నీకే స్తోత్రాలు ప్రభా. శక్తి చేత కాదు, బలము చేత కాదు ప్రభా, నీ ఆత్మ ద్వారానే మా జీవితాల్లో మీరు కార్యాలు జరిగించండి. నీ ఆత్మ ద్వారానే మా జీవితాల్లో కార్యాలు జరిగించండి. నీ ఆత్మ ద్వారానే మమ్మల్ని విడిపించండి. నీ ఆత్మ ద్వారానే మమ్మల్ని నాయన దర్శించమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. ఎటువంటి వ్యాధిగ్రస్తులైనప్పటికీ నాయన, ఎటువంటి రోగగ్రస్తులైనప్పటికీ నాయన, ఎటువంటి నాయన సాతాను చేత పీడింపబడుతున్న వారైనప్పటికీ నాయన, దేవానైనా సాతాను ద్వారా నాయన పీడింపబడుతున్న వ్యాధిగ్రస్తులైనప్పటికీ నాయన, యేసు నామము ఉచ్చరింపగానే నాయన, యేసు నామం ఉచ్చరింపగానే తండ్రి, నజరేయుడైన యేసు నామం ఉచ్చరింపగానే ప్రభా, ప్రతి విధమైన సాతాను దేవానైనా వారిని విడిచిపోయిందంట ప్రభా, వారిని విడిచిపోయింది తండ్రి. నీకే స్తోత్రాలు ప్రభా. అటువంటి నామాన్ని మేము ప్రకటిస్తుండగా, అటువంటి నామాన్ని మేము ప్రకటిస్తుండగా ప్రభా, నజరేయుడైన యేసు నామములో మమ్మల్ని మీరు విడిపించమని ప్రార్థన చేస్తున్నాం. నజరేయుడైన యేసు నామములో మాకు స్వస్థత దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. నజరేయుడైన యేసు నామములో మమ్మల్ని మీరు దాన్ని ముట్టమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. వరి ఖమారా బా షికాందల బరా ఖమారా బాబా వరి బాబా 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 రబా ఖమార షికాందల రబా బాబా బాబా ఓ దోర బర ఖమారా రో ఖమార షికాందల రబా. దేవా, నీ ఆత్మను కుమ్మరించండి ప్రభా. మనుషులందరి పైన నీ ఆత్మను మీరు కుమ్మరించండి. మనుషులందరి పైన నీ ఆత్మను కుమ్మరించమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. నీ ఆత్మ ద్వారానే మమ్మల్ని దర్శించండి ప్రభా. నీ ఆత్మ ద్వారా మమ్మల్ని దర్శించండి ప్రభా. దహించు అగ్నిగా మా ఎదుట మీరు ఉండమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. దేవానాయనా, దేవానాయనా నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. అటువంటి బలమైనటువంటి పరిచర్య ప్రభా, దేవానికే స్తోత్రాలు ప్రభా, మీరు మాకు అనుగ్రహించమని ఏసా ప్రతి ఒక్కరు కూడా ప్రభా నీ ఆత్మను పొందుకొని దేవానికి స్తోత్రాలు ప్రభా. ప్రతి ఒక్కరు కూడా నాయనా దేవా నీ పనిలోనైనా ముందుకు ఉండడానికి నీ కృపను దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. గొప్ప దేవా సహాయం దయచేయండి. కోత ఎంతో విస్తారముగా ఉంది, కోసే పని వారు కొద్దిగా ఉన్నారని ప్రభా. దేవానికే స్తోత్రాలు ప్రభా. ఆ కోసే పనిలో తండ్రి మేము మా సంఘ బిడ్డలోనైనా ఉండటానికి నీ కృపను మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. గొప్ప దేవా సహాయం దయచేయండి. ఆ రీతిగా మమ్మల్ని అందరూ మీరు అభిషేకించమని, అన్ని విధాలా మీరే తోడుగొండి సహాయం అనుగ్రహించమని యేసుక్రీస్తు నజరేయుడైన నామములో అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. ఆమేన్.